రవి. రాపనూరు మీరు కూడా జట్టు తెచ్చుకోండి. హరి. అలాగే టీం కెప్టెన్ గుణశేఖర్, మా కుసుమారిపేట టీం గుణశేఖర్ కెప్టెన్ అండి. మా టీంకి క్లాస్ కొట్టాలి అందరూ కూడా. గుణశేఖర్. కాపవారిపేట కెప్టెన్ సర్పంచ్ గారు ఓపెన్ చేయించుకున్నారు. కాపవారిపేట టీం కెప్టెన్ పండు నాని. అందరికీ స్పందించిన శ్రీ వెంకటేశ్వరరావు గారికి, అలాగే సూరిబాబు గారికి, గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మా ఎంపీటీసీ గారు విజయ్ కుమార్ గారు కూడా అండి, వారికి మా ధన్యవాదములు. ఓపెన్ చేద్దామండి టోర్నమెంట్ ని. రిబ్బన్ కటింగ్ ఉంటుంది, రావాలి అందరూ గ్రౌండ్ లోకి దయచేసి. అలాగే సూరిబాబు గారు, మన గ్రామ సర్పంచ్ గారు నాగాపట్ల సుబ్బారావు గారు, అలాగే విజయ్ కుమార్ గారు, అలాగే మన మట్ట వెంకటేశ్వరరావు గారు వచ్చేసారండి. వారికి మా ధన్యవాదములు. ఇప్పుడు క్రికెట్ టోర్నమెంట్ ఓపెన్ అవబోతుంది. గ్రామ సర్పంచ్ గారిది, అలాగే టీము. బ్యాట్ బాల్ తీసుకురావాలండి.
ఏం చేయనండి ఇది అన్నాడు.
రావాలండి. ఫస్ట్ రిబ్బన్ కటింగ్, తర్వాత
ఇంకా వెనక్కి వెళ్ళి తీసుకోవాలి. ఆ పక్క.
మన నేషనల్ యాంథమ్ ప్లే అవుతుంది. టోర్నమెంట్ ఓపెన్ చేస్తున్నారు ఆయన. వెంకటేశ్వరరావు గారు గుడ్ షాట్ కొట్టారండి. శ్రీ వెంకటేశ్వరరావు గారు. Welcome sir. చాలా thank you sir. ఆహ్వానం చేసినందుకు. ఇప్పుడు మన గ్రామ సర్పంచ్ గారు ఆడుతున్నారండి. సర్పంచ్ గారు బ్యాటింగ్ చేస్తున్నారు.
కొంచెం స్లోగా వేయండి బాల్. టాస్కి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఈ రోజు జరగబోయేటువంటి match first match Sankranti special Kapuwarapeta Kuswarapeta the big match. Match అలాగే మన వార్డు నెంబర్ గారు సత్యనారాయణ గారు బ్యాటింగ్ చేస్తున్నారు. కాపువారపేట టీం కెప్టెన్ పండు, అలాగే నాని.
నిలబడండి అన్న.
అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఒక 2 నిమిషాలు జరగడం స్టార్ట్ అయిపోతుందండి.
All the best.
అందరూ కూడా సర్పంచ్ గారు అందరూ కూడా శ్రీకాంత్ తీసుకోవడం జరిగిందండి. ఆల్ the best చెప్తారు అందరూ కూడా.
All the best, all the best, all the best.
Sir, thank you sir.
Babu Shekhar.
మన Dance MLA Satyanarayana గారు, అలాగే విజయ్ కుమార్
మ్యాచ్ ఇయ్యాలనా?
గ్రౌండ్ కోసం చాలా కృషి చేశారు అందరూ కూడా, కుర్రాళ్ళు అందరూ కూడా. వారు కూడా మా ధన్యవాదాలు.
అంటే కెప్టెన్స్.
పెద్ద.